సింగరేణికి కేటాయించాలి.
కేటాయించాలి.
బొగ్గు గనులు సింగరేణికి సింగరేణికే బొగ్గు గనులు సింగరేణికే బొగ్గు గనులు ఆపాలి.
కేటాయించాలి. కేటాయించాలి. కేటాయించాలి.
అక్రమ పద్ధతిలో వేల వేసే విధానాన్ని అక్రమ పద్ధతుల్లో వేల వేసే విధానాన్ని ఆపాలి.
నశించాలి. ఆపాలి.
అక్రమ పద్ధతిలో వేల వేసే ఆలోచనలు
ఆపాలి.
దాన్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం దుందుడుకు చర్యగా మొత్తం కూడా 61 బొగ్గు గనులని ప్రైవేటు సంస్థల కేటాయింపులు చేయడాన్ని, వేలంపాటకు పెట్టడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వ సంస్థలు బొగ్గు గనులు అంటే లాభాల్లో నడుస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థల్ని ఇందులో అత్యధిక లాభాలు తీసుకురావడంలో సత్తుపల్లిలో ఉన్నటువంటి మైన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇలాంటి మైన్స్ని వీళ్ళన్నింటినీ కూడా బొగ్గు గనుల్ని ప్రభుత్వ సంస్థలు గొప్ప చెప్పకుండా మోడీ దుర్మార్గంగా ప్రైవేట్ వాళ్ళకి వేలంపాట పెట్టి అమ్మడం అనేది, వేలంపాటకు ఇయ్యడం అనేది ఇది అత్యంత శోచనీయం. అందుకని దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సిపిఎం పార్టీగా సత్తుపల్లి టౌన్ రూరల్ మండల కమిటీలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. జిల్లాలో కూడా మొత్తం కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా నిరసన దీక్షలు బొగ్గు గనులు ప్రైవేట్ సంస్థలకు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ చేస్తూ ఉన్నాయి. అందుకని ఇప్పటికైనా మోడీ తన దుర్మార్గమైనటువంటి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా ఈనాడు దేశంలో ఉన్నటువంటి బొగ్గు గనులందరినీ అన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. టెండర్లు కూడా పిలవడం జరుగుతూ ఉంది. అందుకని ఈ చర్యని, హేమమైనటువంటి ఈ చర్యని సిపిఎం పార్టీ ఖండిస్తూ ఉంది. ఈ నిర్ణయాన్ని ఎమ్మటే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈనాడు ఏదైతే బొగ్గు గనుల ప్రైవేటీకరణలో వాళ్ళు ప్రకటించిన దాంట్లో కూడా మన సత్తుపల్లి మైన్ ఏదైతే ఉందో, జలగం వెంగళరావు బొగ్గు ఏదైతే ఉందో, ఓపెన్ కాస్ట్ ఏదైతే ఉందో, దీన్ని కూడా ఈనాడు ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పే దాంట్లో దీన్ని కూడా ఉంచడం అనేది కూడా జరిగింది. సత్తుపల్లి బొగ్గు చాలా నాణ్యమైంది. చాలా ప్రభుత్వం వేస్ట్ ప్రాసెస్ దాన్ని బయటికి తీస్తుంది. ఎంతో లాభాలతో ఉన్నటువంటి సత్తుపల్లి బ్లాక్ను కూడా ఈనాడు కార్పొరేట్ శక్తులకి, అంబానీకి, అదానీకి అప్పచెప్పడం కోసం మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ ఏదైతే బొగ్గు గనుల ప్రైవేటీకరణని ప్రభుత్వం ఒక నిర్ణయం నిర్వహించలేకపోతే సింగరేణి సంస్థకే అప్పచెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ నిర్ణయాన్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేకపోతే ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా ప్రజలందరినీ, కార్మికుల్ని సంఘటితం చేసి పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి మోడీని తల దించుకునేలాగా చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా బొగ్గు బావుల్ని ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రైవేట్ పరం చేస్తే ఒక సింగరేణి కార్మికులకే కాదు నష్టం జరిగేది, దానిలో ఉండే ప్రజలకి బాగా నష్టం జరుగుతూ ఉంది.
వెళ్తాను.
ఎందుకంటే ఇలా సింగరేణిలో ఉన్నటువంటి చేస్తున్న కార్మికులు వేలాది మంది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులను పొట్టగొట్టడం కోసం ఈ ప్రైవేటీకరణ మొత్తం ఆపేసి సింగరేణిలో ఉండే కార్మికులను తొలగించేసి ఎక్కువ మందిని యంత్రాలతో చేపించే ప్రయత్నం ఏదైతే ఉందో ఈ ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు సింగరేణికి వస్తున్నటువంటి లాభాలు మనకు రాకుండా ప్రైవేట్ చేతుల్లో పోతా ఉన్నాయి. రెండో పక్క ప్రజలకి ఏదైతే బొగ్గు, విద్యుత్తు కానీ, అదేవిధంగా సిమెంట్ కానీ, తర్వాత ఐరన్, ఇవి మొత్తం కూడా బొగ్గుతో నడుస్తున్నటువంటి పరిస్థితి పరిశ్రమలు చూస్తూ ఉన్నాం. వీటి ద్వారా బొగ్గుతో నడుస్తున్నటువంటి మొత్తం విద్యుత్ మొత్తం పెంచితే ఈ విద్యుత్ ఛార్జీలు, ఐరన్ ఛార్జీలు, సిమెంట్ ఛార్జీలు విపరీతంగా పేదలపై భారాలు పడతా ఉన్నాయి. అందుకోసం ఇది ఒక్కటే సింగరేణి కార్మికులే కాదు, వాళ్ళపైన ఆధారపడుతున్నటువంటి కార్మిక ప్రజలు ఏదైతే ఉందో ప్రభుత్వ ప్రజలు మొత్తం అందరికీ కూడా నష్టం జరుగుతూ ఉంది. అందుకోసం.